ఈరోజు టీవీలో ఏ ఛానల్ చూసినా, పత్రికలో ఏ పేజీ చూసినా, అది ఏ భాషా పత్రిక అయినా మన ఆకట్టుకునే వార్త వరదలు. మాన్సూన్ ఫ్యూరీ అని ఇంగ్లీష్ పేపర్లలోనూ, ఉద్యమించిన ఋతుపవనాలంటూ తెలుగు పేపర్లోనూ, రకరకాల వ్యూకాస్ట్ చూపిస్తూ టీవీ ఛానల్స్లోనూ భయోత్పాతం గొలిపేలాగా మనుషులు ఎంత హేయంగా ఘోరంగా మరణిస్తున్నారో, దుర్భరమైన పరిస్థితులు అనుభవిస్తున్నారో తలుచుకుంటేనే వణుకు పుట్టేలాగా ఆ పరిస్థితులు ఉన్నాయి. ఇంతకీ జరుగుతుంది ఏంటంటే, ఎప్పుడూ లేనంతది, ఎన్నో పదుల సంవత్సరాలకు ముందు కూడా రానంతటి వర్షం తక్కువ సమయంలో వచ్చి ఉత్తరాఖండ్ను, యమునా గంగా నదులను విపరీతమైన వరదల్లో ముంచేస్తున్నాయి. ఎప్పుడూ లేని పరిణామం ఇది. అక్కడ సుమారు ఒక 70-75 వేల మంది యాత్రికులు చిక్కుకుపోయారు. వాళ్ళ పరిస్థితి ఏమిటో తెలియదు. సుమారు ఒక 130 మంది పైగా మరణించారు. అసలు దుర్భరమైన ఆ పరిస్థితుల్ని ఊహించుకోవటానికే వీలు కాదు. అనేక ప్రాంతాల నుంచి, ఆంధ్రాలో నెల్లూరు జిల్లా నుంచి కూడా, అదేవిధంగా కొన్ని గోదావరి ఇతర జిల్లాల నుంచి, మొత్తం దేశమంతా ప్రపంచమంతా కూడా, ముఖ్యంగా దేశంలో నలుమూలల నుంచి ఈ యాత్రకు అక్కడ హిమాలయ సానువులలో ఉండే ఒక ప్రముఖ స్థలానికి వెళ్ళటానికి ప్రయత్నించి ఉత్తరాఖండ్ మొత్తం, అది రుద్రప్రయాగ కావచ్చు, కేదార్నాథ్ కావచ్చు, తర్వాత ఋషికేశ్ కావచ్చు, ఇప్పుడు యమునా నది ఢిల్లీ నగరాన్ని కూడా వరదల్లో ముంచేస్తుందని వార్త వస్తోంది. అంటే మామూలుగా ఊహించడానికి వీలుగానంత డెడ్ లైన్స్ దాటిపోయాయి వాటర్ లెవెల్స్ అంతా. అదే కాకుండా చాలా అందంగా ఎక్కడో వంపులు తిరిగి వయ్యారంగా నడిచే గంగమ్మ ఇంత తీవ్రంగా వచ్చి మానవుడు నిర్మించిన భవనాలను, ఆలయాలను అన్నింటినీ తనలో కలిపేసుకుని కొట్టి తీసుకెళ్ళిపోవటం భయానకంగా ఉంది. ఋషికేశ్ దగ్గర చూసినా ఆ ఉత్తరాఖండ్లో అనేక చోట్ల మనం ఆ నదులు ఎంతో అందంగాను, ప్రకృతి శోభామయంగాను, కొద్ది కొద్దిగా మెల్లగా అట్లా ఆస్వాదింపచేస్తూ పులకింపజేసే ఆ ప్రకృతి మాత ఇంత భయానకంగా తయారవ్వడం చూస్తేనే ఎక్కడో గుండెల్లో గుబులుగా, దిగులుగా, బాధగా, వ్యధగా, వేదనగా, శోకంగా ఉంది. అసలు దీనికి అంతటి కారణం ఏమిటి? అక్కడ నేను 70 ప్రాంతంలో ఋషికేశ్కి వెళితే అది ఒక సాధు నగరం అని చెప్పాలి. సాధన కోసం జనాలు ఎక్కువ మంది అక్కడికి వెళ్తారు. అక్కడ కూడా ఒక సినిమా హాల్ ఉంది. అక్కడ కూడా కాంక్రీట్ మహారణ్యం లాంటి నగరం వెలుస్తోంది.
ఇంతకీ ఈ పరిణామానికి ఎవరు కారణం? ఎవరిని దూషించాలనేది మన ఉద్దేశం కాదు. ఎవరిని కారణభూతులను చేసి కార్నర్ చేయాలనేది కూడా మన ఉద్దేశం కాదు. మన భావం ఏంటంటే కన్సర్న్, సానుభూతి. మనం ఏం చేస్తే దీనికి సరి అయినటువంటి ఒక సమాధానం, ప్రయత్నం, కృషి ఫలం ఉంటుందా అని ఆలోచన మాత్రమే. బరువైన గుండెతో మనం పంచుకుంటున్న భావాలు ఇవి. నిజానికి ప్రకృతి ఎప్పుడూ మనల్ని పెంచి పోషిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు తీవ్రంగా తయారైనప్పుడు దాని వెనక మానవ తప్పిదం ఎంతవరకు ఉందా అని ఆలోచించటం తప్పనిసరిగా మన విధి. విచిత్రంగా గ్లోబల్ వార్మింగ్ ఎందుకు వస్తోంది? మానవుడు తన స్వార్థ ప్రయోజనాల కోసం ప్రకృతి పట్ల అన్యాయంగా ఉన్నందువల్ల వస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. మనలో మన ప్రాంతంలోనే పల్లెలు మరణించాయి, పల్లెలు దాదాపు మృగ్యమైపోతూ, పట్టణాలు పెరిగిపోతూ, మెల్లమెల్లగా ఆకాశాన్ని చుంబించే ఆకాశ హర్మ్యాలు తయారవుతూ నగరాలు విస్తరించిపోతున్నాయి. చెట్లను సమూలంగా వేళ్లతో సహా పెకలించేస్తున్నారు. ప్రకృతి పట్ల కర్మాగారాలు స్థాపించడం ద్వారానైతేనేమి, ఆ తర్వాత విషకారక వాయువుల్ని ఆకాశంలోకి వదలడం ద్వారానైతేనేమి, పూర్తిగా ప్రకృతిలో సమతౌల్యాన్ని నాశనం చేయడంలో మానవుడు తన వంతు వినాశనకారకమైన పని చేశాడని నమ్మక తప్పని పరిస్థితి మంది. మానవ తప్పిదం సరిగా ఉన్నప్పుడు అప్పుడు దాని గురించి మనం యోచించవలసిన తీరు మారుతుంది. కనీసం మానవ దోషాన్నైనా దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి మనం ప్రయత్నిస్తే బాగుంటుంది. మనం ఈ జన్మదినాల్లోనూ ఎప్పుడో ఇతర విశేష సందర్భాల్లో తలా ఒక చెట్టు నాటి దీర్ఘకాలంగా ఆ చెట్టు నీడను 10 మందికి దాని ఫలితాన్ని ఫలాలను అందేలాగా చూస్తే ఈ విపత్తు చాలా వరకు తగ్గుతుందేమో. శాస్త్రవేత్తలు, పెద్దలైన అనేక మంది మనకు దీనికి తరుణోపాయం చెప్పి ఆదుకోవాల్సి ఉంది. అంతేకాదు, ఇంకా ఎన్ని రకాల పర్యావరణాన్ని కాపాడుకునే ఉపాయాలు ఉన్నాయో అవన్నీ గన మనం చేపట్టకపోతే రాబోయే రోజులు ఎలా ఉంటాయో అని భయం కలుగుతోంది. ఇంటి నుంచి బయటకు వెళ్ళిన మనం తిరిగి వస్తామా అనే నమ్మకం కరువైపోతుంది. మానవ స్వభావంలో ఉండే తీవ్రవాదం ఒకవైపునైతే, అసలు సునామీ అనేది మనం ఎప్పుడు విన్నాం? ఇటీవలనే. ఒకచోట సముద్రం లోపలికి వెళ్ళి ఇంకో చోట సముద్రం ఊళ్ళను నగరాల్ని నవ్వుకుంటూ సముద్ర తీరంలో ఆడుకునే పిల్లలతో సహా అందరినీ కబళించి వేసిన సందర్భం ఇటీవలే కదా. అందుకని దానికి కారణం ఏమిటి అంటే గనుల్లోంచి చాలా లోతు నుంచి తీసివేయటం ఒక కారణమైతే, భూమిలో పొరలలో వచ్చే మార్పులని చెప్తారు. ఏది ఏవైనా మానవ తప్పిదం ప్రతి చోటా ఉండడం, అందులో ఒక పరిమిత స్వార్థం కోసం అపరిమితమైన ప్రకృతికి అన్యాయం చేయటం. ఈ ప్రకృతి మాట్లాడదు కదా, ఈ భూమికి నోరు లేదు కదా, ఈ గాలి నీరు నిప్పు నేల నింగి కూడా మనం ఏం చేసినా ఊరుకుంటాయని చూస్తే ఒక్కోసారి వాటి విశృంఖలమైనటువంటి కరాళ నృత్యం చేసే సమయంలో వాటి శక్తి మన అనుభవానికి వచ్చినప్పుడు మనం అంటూ మిగలకుండా పోయే పరిస్థితి ఉంది. మనం ఒక జాగ్రత్త వహించాల్సిన సమయం ఇది. భగవంతుడి దయవల్ల కేవలం దైవ దర్శనం కోసం, దైవం మీద విశ్వాసంతో ఆ కొండలలో వెళ్ళి దైవాన్ని వెతుక్కోవడానికి వెళ్ళిన ఆ భక్తులందరినీ భగవంతుడు కాపాడుగాక. ప్రభుత్వం అనేక రీతుల్లో ప్రయత్నిస్తోందని, అక్కడి వారు కూడా వీలైనంత చేయూత ఇస్తున్నారని మనం వింటున్నాం. నిజానికి ఆ కొండ ప్రాంతం జనంలో మంచి వాళ్ళని చాలామందిని నేను చూశాను అక్కడ. అదేవిధంగా అక్కడ వాళ్ళు ఎంతో కష్టమైన జీవితం గడుపుతూ ఉంటారు. వాళ్ళు సాటి వాళ్ళకి సాయం చేసే స్వబుద్ధి వాళ్ళందరిలో కనిపిస్తూ ఉంటుంది. ఇంతకు నా విన్నపం ఏంటంటే, ఎవరైనా ఈ భావాలను విన్నవారు మీ ఇష్టదైవాన్ని కొన్ని క్షణాలు స్మరించండి. మనిషి యొక్క భావన గొప్ప శక్తివంతమైంది. మనం గన భారతీయులమని విశ్వసిస్తే, భారతీయ వైదిక విజ్ఞానాన్ని, ఉపనిషత్తును, మహాత్ముల యొక్క ఉపదేశాలను నమ్మినట్టయితే, మనం ఉన్న చోటు నుంచి కనీసం కొన్ని క్షణాలైనా ఆ మానవుల కోసం, ఆ అద్భుతమైన సుందర ప్రకృతి కోసం, ఆ గంగా యమునాది నదుల కోసం, అక్కడుండేటువంటి సర్వజీవరాశి కోసం మనం గన వాటి శ్రేయస్సు కోసం చేసే ప్రార్థన వాళ్ళకు తప్పకుండా చేయూతనిస్తుందనేది నిజం. ఏమయ్యా, నువ్వు కొత్త మూఢ విశ్వాసం చెబుతావా? లేదు లేదు, అసలు విశ్వాసమే అది. నిన్ను ప్రసవించి నిన్ను కాపాడుతున్న ప్రకృతి మాతకు మరొక్కసారి ఘన నివాళి అర్పించేలాగా ప్రార్థించమని చేసే స్తోత్రమే ప్రపంచంలో కవులను, కళాకారులను, వైదిక వాంగ్మయం నుంచి నిన్న మొన్నటి వరకు వస్తుండేటువంటి ప్రతి వారి యొక్క అంతర్భావంలో ఇమిడి ఉన్న సత్యం ఇది. అందుచేత మనందరం చేసే ప్రార్థన, మనందరం చేసే సఫల భావన, మనందరం చేసే సహృదయ సంవేదన, ఇవన్నీ తప్పనిసరిగా అక్కడి వారికి, మొత్తం ప్రపంచంలో ఉండే మానవులందరికీ, ఈ భారత భూమిలో ఉండే సర్వజనులకు శ్రేయస్సు చేకూరుస్తుందని నా విశ్వాసం. కాబట్టి మనందరం కొంతసేపు ప్రార్థన చేద్దాం, మనందరం చేతనైన సాయం అందిద్దాం. భౌతికంగా సాయాన్ని, బుద్ధితో చేయవలసిన కృషిని, హృదయంతో చేయవలసిన అనుభూతిని, అంతరంగంతో చేయవలసిన ప్రార్థనను మనం ఎప్పుడైతే నిర్వహిస్తే సాటి మానవులుగా మనం ఎక్కడున్నా మన వంతు కృషిని నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చా, నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతా, నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను అన్నట్టు మనం కూడా ఉడతాభక్తిగా మన వంతు సమర్పణ చేసిన వారం అవుతాం. కాబట్టి మనందరం ప్రార్థిస్తాం. మనం చేసే ప్రార్థన అంత శక్తివంతమా? ఖచ్చితంగా. ప్రతి వ్యక్తి అంతరంగంలోనూ ఒకే పరమాత్ముడు ఉన్నాడని చెప్పిన జాతి మనది. కాబట్టి మనకు తెలియకపోయినా మన భావన శక్తివంతమైంది. అటువంటి భావాన్ని మనం స్మరణాత్మకంగా సమర్పించదముగాక. మీకు నమస్కారం. సెలవు.